నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైయస్ జగన్ గారు కూటమి ప్రభుత్వం పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. మోసాల కూటమిని ప్రజలు క్షమించరని చెప్పి ఆయన తెలిపారు. వివరాలేకి వెళ్తే, మేనిఫెస్టో హామీలను నిలబెట్టుకోకుంటే తోలు తీస్తామని హెచ్చరించే సత్తా వైఎస్ఆర్సీపీకి ఉందని చెప్పేసి చంద్రబాబు సర్కారుకు మాజీ సీఎం వైయస్ జగన్ గారు హెచ్చరించారు. ప్రజలు నిలదీస్తారనే భయంతో ప్రతిరోజు డైవర్షన్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఒక రోజు లడ్డు, మరొక రోజు బోటు, ఇంకో రోజు ఐపీఎస్ల అరెస్టులు. షాక్ కొడుతున్న కరెంటు బిల్లుల గురించి ప్రశ్నిస్తే బాబు చేసిన లిక్కర్ స్కామును ఇంకొకరి మీద రుద్ది అరెస్టు చేస్తారు. ఇవాళ గ్రామాల్లో ప్రజల ఇళ్లకు వెళ్ళి పలకరించే ధైర్యం చంద్రబాబు పార్టీకి చెందిన ఏ కార్యకర్తకు లేదని చెప్పేసి, ఏడాదిలో కొత్త పెన్షన్ ఒకటి ఇవ్వకపోగా ఉన్న వాటిలో నాలుగు లక్షల పెన్షన్లు ఊడగొట్టారని చెప్పేసి, ఊర్సా లాంటి ఊరు పేరు లేని కంపెనీకి మూడు వేల కోట్ల విలువైన భూమిని కట్టబెట్టి నీకింత నాకింత అని పంచుకుంటూ ఉన్నారు. స్టీలు సిమెంటు రేట్లు తగ్గిన అమరావతిలో పనుల అంచనాలను అమాంతంగా పెంచారు. వైఎస్ఆర్సిపి హయాంలో పిల్లలు ప్రభుత్వ బడులలో చదువుతూ ఉన్నారని గర్వంగా చెప్పుకున్న పరిస్థితి. నాడు నో వేకెన్సీ బోర్డుల నుంచి నేడు పిల్లలను ప్రభుత్వ స్కూళ్లకు పంపించేందుకు సందేహించే దుస్థితికి తెచ్చారు. మా పార్టీ కార్యకర్తల తెగువ ఎలా ఉంటుందో చాటి చెప్పిన అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములకు సెల్యూట్ చేస్తూ ఉన్న వైఎస్ఆర్ అనంతపురం, తిరుపతి జిల్లాల స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను వైయస్ జగన్ గారైతే అభినందించడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం కానీ, సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.